హలో అండి, ఎలా ఉన్నారు? సో అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel and property advisor. Thank you so much అండి. మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఎలాగే సపోర్ట్ ఇస్తుండండి, ఆదరిస్తుండండి. మీకోసం మంచి మంచి ప్రాజెక్ట్స్ నేను చేసి రావడం జరుగుతుంది. సో ఈ రోజు ఆల్రెడీ చాలా మంది కూడా ఖమ్మం టు ఇల్లందు హైవేలో మాకు కమర్షియల్ ప్లాట్స్ కావాలండి, స్పాట్ రిజిస్ట్రేషన్ కావాలి, కమర్షియల్ ప్లాట్స్ కావాలి, హైవేకి సెకండ్ బిట్, థర్డ్ బిట్, ఒక లేదంటే ఫస్ట్ బిట్ అని కావాలంటున్నారు. సో మీకోసం ఈ వీడియో తీస్తున్నారు. కమర్షియల్ ప్లాట్స్ అంటే హైవే ఫేసింగ్ మెయిన్ ఇప్పుడు 4 లైన్ హైవే అవుతుందండి. ఖమ్మం ragunadhapalem రైతు వేదిక నుంచి పండితాపురం సంత వరకు కూడా 4 లైన్ హైవే వస్తున్నారు ఇప్పుడు. సో ఈ హైవే కమర్షియల్ ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర గార్డెన్స్ ఎస్టేట్ వారి వెంచర్ అండి. సో మీకు మొత్తం టోటల్ ఎన్ని ఎకర్స్, గజం ఎంత, ప్లాట్ ఎంత సైజ్ నుంచి ఉంది అన్నది నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఈ వీడియోలో. వీడియో కూడా స్కిప్ చేయకుండా మొత్తం టోటల్ చూడండి. ఇంకా లేట్ చేయమాకండి, ఎందుకంటే చాలా మంది కూడా ప్లాట్ తీసుకుందాం తీసుకుందాం లేట్ చేస్తున్నారండి. లేట్ చేయమాకండి. మనం ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి చూస్తూ చూస్తూ ఉంటే రేటు పెరుగుతుంటుంది, ధరలు పెరుగుతూ ఉంటాయి. చాలా మంది కూడా ఫోన్ చేసి తర్వాత కూడా చాలా మంది తీసుకుందామండి కంపల్సరీ, కానీ పాపం వాళ్ళు మళ్ళీ వర్క్ లో బిజీ ఉండి తీసుకోలేకపోతారు. కాబట్టి ధరలు పెరుగుతున్నప్పుడు మళ్ళీ మీరు నెక్స్ట్ టైం కొనాలంటే అప్పటికి రేటు పెరిగిపోయి ఉంటాయి. కాబట్టి ఇంకా లేట్ చేయమాకండి. సో మీకు ఈ రోజు మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో చూసిన తర్వాత వెంటనే నాకు కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్స్ అన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, వెంచర్లోకి వచ్చేసాము, అదేవిధంగా వీడియోలోకి వచ్చేసాము. ఈరోజు హనుమాన్ నగర్ ఫేజ్ 3 కమర్షియల్ ప్లాట్స్ అడుగుతున్నారు చాలామంది కూడా. సో ఆ వీడియో నేను చూపించబోతున్నాను. సో మీరు చూస్తున్నారు కదా, ఇది మనకి హనుమాన్ నగర్ 3 అండి, కమర్షియల్ అండి. ఆల్రెడీ ఫేజ్ 1 మీకు ఆల్రెడీ చూపించాను, ఫేజ్ 2 కూడా చూపించాను. ఇది ఫేజ్ 3 అండి. ఇది హైవే ఫేసింగ్ ఉంటుందండి venture, DTCP with RERA approved venture అండి. సో సక్సెస్ఫుల్గా ఆల్మోస్ట్ చాలా కంప్లీట్ అయిపోయినాయి, ఇక ఒకటో రెండు మాత్రమే ఉన్నాయి కమర్షియల్. సో ప్లానింగ్ ఉంటే మట్టుకి ఇమీడియట్గా కాల్ చేయండి కమర్షియల్ కావాలన్నవారు. ఇది వచ్చేసి మనకి అతి దగ్గరలో ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, స్ట్రైట్కి వెళ్తే మనం ఎల్లందు వెళ్తాము, రైట్ సైడ్ తిరుగుతున్నాము చూడండి. ఇది ఇక్కడ నుంచి ఇదంతా కూడా కమర్షియల్ వస్తుందండి వెంచర్, మీరు చూస్తున్నారు కదా. సో ఇదంతా కూడా కమర్షియల్. రైట్ సైడ్లో ఇంక వెళ్ళిపోయిన మరి అప్రూవల్ చేసాము, ఇంకా రాలేదు. లెఫ్ట్ సైడ్కి వచ్చేసింది. లెఫ్ట్ సైడ్లో బుకింగ్ కూడా జరుగుతున్నాయండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ కమర్షియల్ కూడా అయిపోయినాయి లెఫ్ట్ సైడ్లో. సో దీంట్లో సెకండ్ బిట్, థర్డ్ బిట్ కూడా ఉన్నాయండి. DTCP RERA approve venture.
ఇక మనం ప్రైస్ కూడా చూసుకున్నాం అనుకోండి, ఒకసారి మీకు ఎలా ఉంటుంది అని నేను చెప్తాను. కమర్షియల్ వచ్చేసి మనకి 17,999 రూపాయలు ఉందండి. అంటే ఖమ్మం టు ఇల్లెందు ఆల్రెడీ మీకు తెలుసు, ఖమ్మం టు పండితాపురం వరకు కూడా 4 లైన్ హైవే అంటే డబుల్ హైవే సెంట్రల్ లైటింగ్తో శాంక్షన్ అయిపోయింది, ఆల్రెడీ మీకు తెలుసు. సో ఆ హైవేకి 17,999 రూపాయలు ఉందండి. మినిమం గజాలు అయితే 430, 393 ఇలా మినిమం 400 వరకు గజాలు ఉన్నాయి. ఎందుకంటే కమర్షియల్ అన్నప్పుడు ఏంటంటే అవి మనకి ఏదైనా రెంట్లకు ఇచ్చుకోవాలన్నా, ఏదన్నా అపార్ట్మెంట్స్ కట్టాలన్నా, లేదంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కట్టాలన్నా మినిమం 400 పైనే ఉంటాయండి. ఇది ఒకసారి గమనించండి. అదేవిధంగా వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్, చాలామంది సెకండ్ బిట్ థర్డ్ బిట్లోకి వెళ్దాం మనం. ఈస్ట్ ఫేసింగ్ ఇది మీరు చూస్తుంది మొత్తం ఎల్పీ నెంబర్ అప్రూవల్ చేసాము, ఇంకా రాలేదు, సో వస్తుంది. సో లెఫ్ట్ సైడ్ అయితే బుకింగ్ చేసుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ మనం తీసుకున్నట్లయితే 13,999 రూపాయలు, అంటే తూర్పు ఫేసింగ్ ప్లాట్. దీంట్లో మీకు 183 గజాలు కానివ్వండి, 200 గజాలు కానివ్వండి అందుబాటులో మనకు ఉంటాయి. అదేవిధంగా చాలామంది కూడా వెస్ట్ ఫేసింగ్ అయితే మనకి జస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనండి, వెస్ట్ ఫేసింగ్ అయినా పర్లేదు బాగుంటుందండి అంటున్నారు. సో వాళ్ళకైతే 13,799 రూపాయలు DTCP with RERA venture. Okay, దీనికి అదేవిధంగా వచ్చేసి మనకి ఇంకా లొకేషన్ మన హైలైట్స్ ఒకసారి చూసుకుని మీకు ఆల్రెడీ తెలుసు కదండి. Khammam Yellandu main road facing venture, Manchukonda Printelpeta దగ్గరలో ఉంటుంది. ఖమ్మం ప్రపోజల్ ఔటర్ రింగ్ రోడ్కి అతి సమీపంలో ఉంటుంది. చుట్టూ కూడా డెవలప్మెంట్ చేయబడే వెంచర్స్ చాలా ఉన్నాయండి. ఇది ఖమ్మం కార్పొరేషన్కి అతి దగ్గరలో ఉంటుంది. నూతన బస్ స్టాండ్కి కేవలం 10 నిమిషాల దూరంలో మనం ఈ వెంచర్ నుంచి వెళ్ళిపోవచ్చు. ఇక వాతావరణం చూసుకుంటే ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. తక్షణమే గృహ నిర్మాణానికి అనువైన వెంచర్. ఆల్రెడీ ఫేజ్ 1లో ఇల్లులు కూడా స్టార్ట్ అయినాయి, మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ వీడియోస్ నేను చూపించాను. ఇకపోతే ragunadhapalem మండల హెడ్ క్వార్టర్కి దగ్గరలో ఉంటుంది. dtcpsuda layout, 100% vastu clear title, 40-30 అడుగుల విశాలమైన బీటీ రోడ్స్ ఉంటాయి మనకి. పిల్లల పార్కు మరియు గ్రీన్ ఏరియా ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్తో కూడిన గేటు మనకు వస్తుంది. చుట్టూ వెంచర్ చుట్టూరు కూడా పటిష్టమైన గోడ నిర్మాణం మనం కట్టిస్తాము. ఎలక్ట్రిసిటీ సదుపాయం అండ్ డ్రైనేజీ సదుపాయం కూడా ఉంటుంది. రోడ్స్కి ఇరువైపులా అవెన్యూ ప్లాంటేషన్ కూడా మనం వేసి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ప్లాట్ మంచినీటికి ట్యాప్ కనెక్షన్ కూడా ఇస్తాము. 3 సంవత్సరాల ఉచిత మెయింటెనెన్స్ ఇస్తున్నాము. ఒకటేనండి, భూమి అంటే ధైర్యం, భూమి అంటే నిబ్రం, భూమి అంటే భరోసా, భూమి అంటే మనశ్శాంతి, ఆస్తి పరులు అంటే భూమి ఉన్నవారు. సో ఇంకా లేట్ చేయమాకండి. మీరు ఎంత ప్రైస్ ఎఫర్డబుల్ చేయలేరంటే దీంట్లో ఫేజ్ 1లో కొన్ని ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. 9,600, 9,800. DTCP అది స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంది. 183 గజాలు ఉందండి, 200 గజాలు ఉన్నాయి. ఫేజ్ 1లో అయితే మీకు ఇల్లులు కూడా స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. హ్యాపీగా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయమాకండి, చాలామంది వీడియోస్ చూస్తున్నారు. హ్యాపీగా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే నేను ఇన్ఫర్మేషన్ కానివ్వండి, నేను చేస్తున్న వీడియోస్ నాకు సపోర్ట్ కొంచెం ఇవ్వండి. ప్రతి ఒక్కరు ఫార్వర్డ్ చేయండి. మీరు ఎంతమందికి ఫార్వర్డ్ చేస్తే అంతమంది చూస్తారో, ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఖమ్మంలో ఏ ఏ హైవేలో ఎంత గజం ఉందని నేను క్లియర్గా చూపించబోతున్నాను. కాబట్టి మీరు ఇదొక్కటి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్, మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఏంటో అన్నది నేను ప్రతిదీ కూడా మీకు అప్డేట్ ఇస్తుంటాను. మంచి మంచి ప్రాజెక్టులు నేను తీసుకొస్తాను మీ వద్ద. ఇక నుంచి ప్రతి ఒక్క సిటీలో కూడా నేను ప్లాట్స్ చేయడం జరుగుతుంది. హైదరాబాద్లో కూడా ఎవరైనా అడిగితే చెప్పండి. Thank you so much అండి.